Star anchor Suma గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఈమె బుల్లితెరపై మాత్రమే కాకుండా సినిమా ఈవెంట్లకు యాంకర్గా వ్యవహరిస్తూ ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకుంది. అయితే ఈమె సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. తనకు సంబంధించిన అన్ని విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉంటుంది. తన వృత్తిపరమైన విషయాలు మాత్రమే కాకుండా తన స్టాఫ్ తో కలిసి రీల్స్ చేస్తూ ఉంటుంది. వీటితో పాటు తన ఇంట్లో వారితో కలిసి ఫన్నీగా వీడియోలను చేసి ఆ వీడియోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే వీడియోలన్నిటికీ మిలియన్స్ లో వ్యూస్ వస్తూ ఉంటాయి. ఇలా సుమ తెరపై మాత్రమే కాకుండా సోషల్ మీడియాలోనూ అందరినీ ఎంతగానో నవ్విస్తూ ఉంటుంది. ఈ క్రమంలోనే తన స్టాఫ్ తో కలిసి చేసిన డాన్స్ వీడియోను అభిమానులతో షేర్ చేసింది. అయితే వారంతా అన్ప్రొఫెషనల్ డాన్సర్స్ కాబట్టి నాన్ సింక్ లో చేశారు. అన్ప్రొఫెషనల్ డాన్సర్స్ 2.0 అని ఈ రీల్ వీడియోను Suma షేర్ చేసింది. ప్రస్తుతం ఈ వీడియో అందరినీ నవ్విస్తుంది. ఈ వీడియోను చూసిన నెటిజన్లు ఢీ షోలో జాయిన్ చేయండి అంటూ ఫన్నీగా ట్రోల్ చేస్తున్నారు. అంతేకాకుండా మీ డాన్స్ చూసి నవ్వలేక చచ్చిపోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అని అడుగుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.